Back to back మరొక బ్రేకింగ్ న్యూస్. తెలంగాణకు కేసీఆర్ రక్షణ కవచంలా నిలిచారు అంటున్నారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. కేఆర్ఎంబీ పరిధిలో ఉమ్మడి ప్రాజెక్టులను చేర్చకుండా తొమ్మిదిన్నరేళ్లు కేసీఆర్ ఆపగలిగారు అంటున్నారు నిరంజన్ రెడ్డి. కేఆర్ఎంబీలో తెలంగాణ చేరిందని కేంద్రం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పును సవరించుకోవాలి. కేఆర్ఎంబీలో ప్రాజెక్టులు చేర్చడం పెద్ద కుట్ర అంటున్నారు. ఇక కృష్ణా నీళ్లపై ఏపీ పెత్తనం సాగిస్తోందని కూడా అంటున్నారు నిరంజన్ రెడ్డి. ఉమ్మడి ప్రాజెక్టులను కేఆర్ఎంబీ నిర్వహిస్తే తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. కేఆర్ఎంబీ పరిధిలోకి శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులను తీసుకువెళ్లడం సరికాదని సూచించారు. కేంద్ర షరతులకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఒప్పుకున్నదని ఆయన ప్రశ్నించారు. రాష్ట్ర ప్రయోజనాలను ప్రభుత్వం కేంద్రానికి తాకట్టు పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కేవలం ఆంధ్ర ప్రయోజనాలను నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు నిరంజన్ రెడ్డి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
వాళ్ళు రూపొందించేటువంటి ఆపరేషన్ ప్రోటోకాల్స్ అన్నీ కూడా నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క వాదనకు వంత పాడే విధంగానే ఉంటాయి. దాంట్లో మీకు ఏం అనుమానం లేదు. అందుకే రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆలోచించండి, ఇందులో ఉండేటువంటి హేతుబద్ధతను సహేతుకతను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మొత్తం రాష్ట్ర ప్రయోజనాలకు ప్రత్యేకంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి రంగారెడ్డి, నల్లగొండ, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాల ప్రజల యొక్క భావి అవసరాలకు చాలా పెద్ద ఎత్తున ఇది విఘాతం కలిగేటువంటిది. మంచినీళ్లు, సాగునీళ్లకు కటకట ఏర్పడేటువంటి దుస్థితి ఏర్పడుతుంది మనకు. మీరు ఆషామాషిగా తీసుకోకండి, మీరు లేఖ రాస్తామని సపోర్ట్ చేయకుండా ఉండకండి. ఉట్టి లేఖ రాసే పని కాదు. మీ తక్షణం పోయి కేఆర్ఎంబిలో ఈ రెండు ప్రాజెక్టులు కలవకుండా గత గతంలో ఉన్నటువంటి స్టేటస్ కోలోనే ఉంచండి, ఉండే ఉండేటట్లు పోరాడండి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయలేక తప్పించుకునే ప్రయత్నం చేస్తోందని విమర్శించారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. బీఆర్ఎస్ ను బొందబెడతానని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడంపై మండిపడ్డారు. ముందు హామీల అమలుపై దృష్టి సారించాలని హితవు పలికారు నిరంజన్ రెడ్డి.
మొదటి నుంచి మేము చెప్తా వస్తున్నాం, ఏమరపాటుగా ఉంటే, అప్రమత్తంగా లేకపోతే, కాన్షియస్గా లేకపోతే ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రయోజనాలకు గండికొట్టే ప్రయత్నాలు చేస్తారు. పొంచి ఉన్నారు అవతల, చాలా క్యాజువల్గా తీసుకుంటారు. నన్ను లేకుండా చేసిండ్రీడా, నా శిష్యుడిని పెట్టలేనా అని చెప్పి ఇంకొక ఆయన సంబరపడిపోతున్నాడు. ఆ శిష్యుడు పాలన చేయమంటే పోయి అధికార పర్యటనలో పోయి రాజకీయాలు మాట్లాడుతున్నాడు. పోయింది అధికారిక పర్యటన, అది మాట్లాడమంటే కేసీఆర్ ఇంత లోతు పెడతా అంత లోతు బొంద పెడతా అని. మా బొంద పెట్టిన వాళ్ళు చాలామంది బొందలు కలిసిపోయారు నాయన, ఎవరి వల్ల కాదు అది. ఆ బొందలు పెట్టే విషయం పక్కకు పెట్టేసి ఆ స్థాయికి తగ్గ విషయాలు కావు, అవి స్థాయికి తగ్గ అంశాలు కావు, ప్రస్తావించాల్సిన అంశాలు అవి కాదు. నలభై ఐదు రోజులు అయిపోయింది, యాభై రోజులకు దగ్గరకు వచ్చినాం. మీరు అమలు చేయాల్సినటువంటి అంశాల మీద దృష్టి పెట్టమని చెప్తున్నాం.